ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ స్వరం నాకు చెప్పింది. ఏమని చెప్పాడంటే యేసుక్రీస్తు వారు, ఇదిగో లేచి పట్టణంలోనికి వెళ్ళుము, నువ్వు చేయవలసిందేదో నీకు అక్కడ తెలుపబడుతుంది అని చెప్పాడు. ఎవరు నాకు తెలిపేవారు, ఎవరు నాకు చూపేవారు, నాకు ఆ సహాయం దయచేయని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా దమస్కు పట్టణంలో దేవుడు ఒకరిని ఏర్పాటు చేశాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వచ్చి అతనితో మాట్లాడుతున్నాడు. అతను ఎవడంట? అననీయ అని ఒక మనుష్యుడు. మనం ఇంతకు ముందు చూసాము అననీయ సప్పీరాలు. ఆ అననీయ ఈ అననీయ ఒకడేనా? కాదు. ఆ అననీయ అప్పుడే చచ్చిపోయాడు. అయితే ఇంకొక అననీయ ఇక్కడ దమస్కు పట్టణంలో ఉన్నాడు. ఆ అననీయతో ప్రభువు వచ్చి మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. 10వ వచనంలో, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 10వ వచనంలో, దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నానెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నది అని అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ఏమన్నాడు? అననీయా అని అనగానే దర్శనం కలిగింది అననీయకు. ప్రభువా నేనున్నాను చెప్పు, వింటున్నాను చెప్పు అని తను ప్రభువా చెప్పు అనగానే యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారో తెలుసా? అననీయా నీవు లేచి ఒక మార్గం ఉంది, తిన్నది అనబడుతుందంట. ఆ మార్గం పేరు తిన్నది అంట. సరిగ్గా ఉంటుందట, స్ట్రైట్గా ఉంటుందట. తిన్నది అనబడిన మార్గంలోనికి వెళ్ళు. ఆ మార్గంలోకి వెళ్ళినప్పుడు యూదా అనే ఒకడు ఉంటాడు, వాని ఇల్లు ఉంటుంది. అతడు ఎవడంట? యూదా అనువాని ఇంట తార్సు వాడైన, తార్సు పట్టణం నుంచి వచ్చిన ఒక మనుష్యుడున్నాడు. అతని పేరు సౌలు. అతను ఆ ఇంట్లో ఉన్నాడు, యూదా ఇంట్లో ఉన్నాడు. నువ్వు వెళ్ళు, ఇదిగో నువ్వు అతని మీద చేతి నుంచి ప్రార్థన చేస్తే నేను ఒక కార్యాన్ని తలంచుకొని ఉన్నాను అతనిలో అని చెప్పాడు. అతను ఏం చేస్తుంటాడో తెలుసా? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. గత 3 రోజులుగా అతను ఆ యూదా ఇంట్లోనే ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు, చూపు లేకుండా ఉన్నాడు, అన్నపానములు పుచ్చుకొనకుండా తన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నువ్వు వెళ్ళు అనగానే అననీయ ఏమంటున్నాడు తెలుసా? అతడు అననీయ అని ఒక మనుషుడు, యేసుక్రీస్తు వారు ఇంకా చెప్తా ఉన్నారు, ఇదిగో అతనికి తెలుసు, సౌలుకు తెలుసు. ఏమని తెలుసు తెలుసా? అననీయ అని ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పాను. కళ్ళైతే మూసుకుని ఉన్నాయి కానీ చూచాడంట. ఏం చూశాడు, ఎలా చూశాడు అంటే మనోనేత్రాలతో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదిగో చూపు పోయి తెల్లటి పొరలు కమ్ముకొని ఉండి, దేవా నా తండ్రి, ఇదిగో నేను నీకోసము వస్తూ ఉండగా ధర్మశాస్త్రపు సంబంధినై ఉండగా, ఇదిగో నాకు ఇలాగ దర్శనం కలిగింది నాయన, ఇది ఏమవునో అని ప్రార్థన చేస్తుంటే దేవుడు అతనికి ఏమని బయలుపరిచాడట? ఇదిగో దమస్కులో అననీయ అనే ఒక మనుష్యుడు తన దగ్గరికి వచ్చి తన తల మీద చేతులుంచి ప్రార్థన చేయగా సౌలు చూపు పొందుతాడు, దృష్టి పొందుతాడనేది మనోనేత్రాలతో సౌలు చూశాడు అన్న విషయాన్ని యేసుక్రీస్తు వారు ఎవరికి చెప్తున్నారు? అననీయకు చెప్తున్నాడు. అననీయ, లేచి వెళ్ళు, యూదా అనే ఒకడి ఇంట్లో సౌలున్నాడు, అతన్ని కలుసుకో, అతని మీద నువ్వు చేతులుంచి ప్రార్థన చేయవలసింది ఉంది అని చెప్పినప్పుడు అననీయ ఏమంటున్నాడో చూద్దాం. అందుకు అననీయ 13వ వచనంలో, అపోస్తుల కార్యంలో 9వ అధ్యాయం 13వ వచనం, అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతన్ని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. ఏమన్నాడంట? తెలీదా యేసుక్రీస్తు వారికి? ఇదిగో సౌలు ఎందుకోసం బయలుదేరాడో, ఏమి చెయ్యడానికి బయలుదేరాడో, ఏ పత్రికలు పట్టుకొని వచ్చాడో తెలీదా యేసుక్రీస్తు వారికి? తెలుసు. కానీ అననీయ ఏమంటున్నాడు? ప్రభువా, ఇదిగో ఈ మనుష్యుడు ఎవడైతే ఉన్నాడో యెరూషలేములో నీ పరిశుద్ధులను శిక్ష వేశాడు. నీ పరిశుద్ధులను అంటే నీ సంఘపు వారిని, నువ్వు ఏర్పరచుకున్న వారిని, పిలుచుకున్న వారిని ఇతడు హింసించాడు, ఎంతో కీడు చేస్తున్నాడు. అది సరిపోదు అనుకోకుండా, అంటే సరిపోతుంది అనుకోకుండా సరిపోదన్నట్టుగా ఏం చేశాడట? ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి దమస్కు పట్టణంలోనూ ఆయా సమాజంలోనూ ఎవరైతే క్రీస్తు పేరు ఎత్తుతారో, క్రైస్తవులని అనబడతారో, క్రైస్తవులని పిలువబడుతున్నారో, క్రైస్తవులమని చెప్పుకుంటున్నారో, క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్నారో, అది పురుషుడైనను సరే స్త్రీ అయినను సరే, వాళ్ళందరినీ హింసించడానికి ప్రధాన యాజకునితో పత్రికలు తీసుకొని వచ్చాడు. అంటే ఆర్డర్ తెచ్చాడు. ఇంకా ఎవడు ఎదురు చెప్పనటువంటి ఆర్డర్ తీసుకుని వచ్చాడు. మరి ఇతని దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయమంటున్నావు ఏంటయ్యా? మమ్మల్నే చంపాలని చూస్తున్నాడు, నువ్వేమో అతని దగ్గరికి వెళ్ళి తల మీద చేతులుంచి ప్రార్థన చేయమంటున్నావు, ఇది ఏంటయ్యా అని ప్రభువుని అడిగాడు. అందుకు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే దర్శనమందు, అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని చెప్పాను. ఏమన్నాడంట ప్రభు? అవన్నీ నాకు తెలుసు, అయితే నువ్వు లేచి వెళ్ళుము. ఇదిగో నేను ఎలా ఏర్పాటు చేసుకున్నానో తెలుసా, ఇతన్ని సౌలుని ఏ విధంగా సాధనం చేసుకున్నానో తెలుసా, ఏ విధమైన పాత్రగా నేను ఎంచుకున్నానో తెలుసా. అన్యజనుల ఎదుట ఇతను నా గురించి బోధిస్తాడు, రాజుల ఎదుట నా గురించి బోధిస్తాడు, ఇజ్రాయేలీయులు అందరి ఎదుట నా గురించి బోధిస్తాడు. నా విషయమైన భారమును, నా నామము యొక్క భారమును భరించడానికి ఇతన్ని నేను ఎంచుకున్నా.
నువ్వు అనుకుంటున్నావు చంపడానికి వచ్చాడు అని, ఇదిగో అపార్థం చేసుకుని బయలుదేరాడు. క్రీస్తు అంటే మెస్సియా అని, యేసు అంటే మెస్సియా అని, యేసే క్రీస్తు అని, యేసే దేవుని కుమారుడని గ్రహించుకోలేని స్థితిలో ఉన్నాడు. కానీ మార్గ మధ్యంలో అతని కన్నులు తెరవబడ్డాయి. ఏ కన్నులు తెరవబడ్డాయి? మనోనేత్రాలు తెరవబడ్డాయి. ఈ శరీర సంబంధమైన కన్నులకు పొర వచ్చిండొచ్చేమో, తెల్లటి పొర, ఈ కళ్ళు మూసుకుని పోయిండొచ్చేమో, ఎవరిని చూడలేకపోతుండొచ్చేమో, కానీ ఈ మనోనేత్రాలు ఆయనకు తెరవబడ్డాయి, గ్రహించుకున్నాడు. ఇప్పుడు నా కోసమై అతడు బ్రతకాలనుకుంటున్నాడు. ఎవరు ఎదుటనో తెలుసా? ఎన్ని శిక్షలు పొందడానికి అతను సాధకమై ఉన్నాడో తెలుసా? పాత్ర అయి ఉన్నాడో తెలుసా? అన్యజనుల ఎదుట నా నామం గురించి అతడు బోధిస్తాడు. ఇదిగో ఇజ్రాయేలు రాజుల ఎదుట, రోమా సామ్రాజ్యపు రాజుల ఎదుట అతను బోధిస్తాడు. ఇజ్రాయేలీలు అందరి గురించి నా నామమును బోధిస్తాడు. నా నామమును భరించుటకు అతను నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు, పాత్ర అయి ఉన్నాడు. ఇదిగో నువ్వు వెళ్ళు, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమములు అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని చెప్పాను. నువ్వు వెళ్ళు, వెళ్ళి తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయి. అతని కన్నులు తెరవ, అంటే ఈ మనోనేత్రాలు కాదు, ఈ నేత్రాలు, ఏది శరీర సంబంధమైన నేత్రాలకు తెల్లటి పొర కమ్ముకొనింది కదా, ఆ చూపు మరలా పొందడానికి నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి. నువ్వు వెళ్ళు, నా గురించి అతనికి చెప్పు, సువార్త ఏంటో చెప్పు అని చెప్పి పంపించాడు.